నమస్కారం అన్న. మమ్మల్ని ఇంత రోడ్డు మీదకి ఈడుస్తామని మేము ఎప్పుడు అనుకోలేదన్న. నా చెల్లెళ్ళు నా చెల్లెళ్ళు అని పాదయాత్రకు వచ్చావన్నా, మాకు మాట ఇచ్చావన్నా. నువ్వు మమ్మల్ని రోడ్డు మీద ఈడ్చడానికి అన్న మాట ఇచ్చావు అన్న. మీకు దయచేసి నమస్కారం, పాదాభివందనం చేస్తామన్నా. మేము అనుకున్నది మేము కోరికలు నెరవేర్చన్నా, అది మేము కోరలేదన్నా. నువ్వు ఇస్తావన్నావు అన్నా, నువ్వు ఇస్తానని ఈ రోజు ఇవ్వలేదన్నా మాకు. ఆ రోజు పాదయాత్రలో పర్మనెంట్ చేస్తాం మిమ్మల్ని, మా నాన్నగారు ఎలా అయితే చేశారో నేను అలాగే చేస్తానన్నావు అన్నా. అదే కోరుకుంటున్నాం అన్నా. మేము సమాన పనికి సమాన వేతనం కోరుకుంటున్నాం అన్నా. మేము అత్యాశకి వెళ్ళలేదన్నా. నువ్వన్న మాట నిలబెట్టుకో అన్నా దయచేసి. మేము గొడవలకి రాలేదన్నా, ఇక్కడికి న్యాయబద్ధకంగా మీతో మాట్లాడడానికి వచ్చామన్నా. మా మీద దయించి నీతో మాట్లాడే మాకు సహాయం దయచేయన్నా, నీతో మాట్లాడే మాకు సహాయం దయచేయన్నా. నీవంతే చాలన్నా. మేము ఇక్కడ పోరాడడానికి రాలేదన్నా. మాకు న్యాయం నువ్వు ఇస్తా చేస్తానన్నా మాట నిలబెట్టుకోవడానికి వచ్చామన్నా. నువ్వు నిలబెట్టుకోలేకపోతే మేము నిలబెట్టడానికి వచ్చామన్నా. మాకు మాట నిలబెట్టండి అన్నా. మీరు ఈ రోజు మాకు ఇచ్చే తీర్చాలన్నా, మమ్మల్ని రోడ్డు మీద ఈడ్చారన్నా మీరు.
నా పేరు వి సునీత, కేజీబీవీ అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. రీసెంట్గా చర్చలు జరిగాయి. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ విధానాన్ని తెస్తానని చెప్పారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని చెప్పినప్పటికీ అధికారులు దీన్ని అమలు చేయట్లేదని విన్నవించుకుంటున్నాము. అది ఎస్పీడీ గారికి తెలియజేద్దామని వచ్చాం సార్. Thank you.